హాయ్ అండి, ఈరోజు ఆవకాయ పెడుతున్నాము. ఇగోండి మామిడికాయలు మా చెట్టు అనమాట. ఆవకాయ పెడుతున్నాము. ఈ శుభ్రంగా కడిగేసి, ఇగో చూడండి ముచ్చిక దగ్గర ఎంత శుభ్రం చేసి శుభ్రంగా కడుక్కొని పొడి బట్టతో తుడిసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మా వారు ముక్కలు కోస్తారండి. ఎవరైనా అయితే బయట కోయించుకుంటారు కదా, మాకైతే అలవాటే, ఇంట్లోనే కోసేసుకుంటాం మేము.
ఇదిగోండి కోస్తున్నారు. చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట, చాలా జాగ్రత్తగా కొయ్యాలి. ఒక కాయ పన్నెండు ముక్కలు అవుతుందండి. అదిగో చూడండి సైజు, పన్నెండు ముక్కలు అవుతుంది ఒక్కొక్క కాయని. ఇదిగోండి ఇందులో పప్పు ఉంటుంది కదా, ఈ పప్పు ఇలా తీసేసుకుని ఇందులో పొరలా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు శుభ్రంగా క్లాత్ పెట్టుకుని తుడిచేసుకోవాలండి. ఇదిగోండి ముక్కలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఆవకాయ కలిపేసుకుందామండి. ఆవకాయ కలిపేసుకుందామండి. ఇదిగో చూడండి, నేను ఈ కప్పు కొలత చేసుకుంటాను అనమాట. ఇది ముప్పావు కప్పు ఆవపిండి వేస్తున్నాను. ఈ గిన్నెతో ఐదు గిన్నెలు మామిడికాయ ముక్కలు వేస్తాను, అందుకే ముప్పావు కప్పు ఆవపిండి వేసానండి. ఇదిగోండి ఒక కప్పు నిండా కారం అనమాట. ఇదిగోండి కళ్ళుప్పు ఎండలో పెట్టి బాగా ఆరిన తర్వాత మిక్సీ పట్టానండి. ఇది ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. ఇదిగోండి మెంతులు. ఇదిగోండి రెండు టీ స్పూన్లు పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ మీద మెంతిపిండి అండి, ఒక స్పూన్ అనమాట. వేపుకొని మిక్సీ పట్టానండి మెంతిపిండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందామండి. అందులోని ఐదు కప్పులు వేసుకోవాలి మామిడికాయ ముక్కలు.
ఇదిగోండి ఐదు కప్పులు వేసేసాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము. అలా బాగా ముక్కలన్నీ కారం పట్టేలా కలుపుకోవాలండి. ఇదిగోండి బాగా కలిపేసుకున్నాం కదా. ఇదిగోండి ఇది వేరుశనగ నూనె అనమాట, మిల్లు దగ్గర నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుందాము. ఇదిగోండి నూనె వేసేసుకుని బాగా కలుపుకోవాలి. స్మెల్ చాలా బాగా వస్తుందండి వేరుశనగ నూనె. అదిగోండి ఒక కిలో వేసాను కదా, ఇప్పుడు ఇది రెండో బాటిల్ అండి, రెండు కిలోలు. ఇది మిల్లు దగ్గర ఆడింది, కాస్ట్ ఎక్కువ, కిలో మూడు వందల యాభై అనుకుంటా, మూడు వందలు కానీ. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు గుడ్లు చేశాను మన అనమాట. వేసేసుకుందాం ఇవి కూడా, కలుపుకుందాం బాగానే.
ఇదిగోండి ఆయిల్ వేసేసి బాగా కలిపేసాను అన్నమాట. ఇది ఒక మూడు రోజులు బాగా నానాలి, రోజు తిప్పుతూ ఉండాలండి. ఒక మూడు రోజులు బాగా నానితే ఇంకప్పుడు తినేయచ్చు. ఇదిగోండి ఆవకాయ రెడీ అయిపోయింది. మూడు రోజులు అయిందండి రోజుకి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. టేస్ట్ అయితే చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కొలతలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.